అని మీరు అంటున్నారు, కానీ నేనైతే నలభై ఆరు శాతమే ఇవ్వాలని అంటున్నా. నలభై ఆరు శాతం రాజకీయాలలో బిల్లు పెట్టాలని చెప్పి, మూడు సెపరేట్ బిల్లులు పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇక ఇంకొక కీలకమైన కుట్రకు ముఖ్యమంత్రి గారు తెల తెరలేపిండ్రు. ఏంటి, కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడన్నా ఏదన్నా పని నుంచి తప్పించుకోవాలనుకుంటే మన రాష్ట్రంలో బీజేపీ వాళ్ళు ముంగటికి వస్తారు. బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు వీళ్ళు ముందటికి వచ్చారు నిన్న మొన్న. ఏమంటున్నారు, ఏ మేము ఒప్పుకోం బై, బీసీలలో ముస్లింలకు ఎట్లా ఇస్తారు రిజర్వేషన్ అంటున్నారు. ఇయ్యమని మేము అడిగినామా? మేమేమన్నాము, మీ లెక్కల ప్రకారం ఫార్టీ సిక్స్ పర్సెంట్ బీసీలు ఉన్నారు, టెన్ పర్సెంట్ ముస్లిమ్స్ ఉన్నారు. So forty six plus ten fifty six percent ఇవ్వండి రిజర్వేషన్. మేమేమి బీసీలో తీసి ముస్లింలకు ఇవ్వమంటలేం కదా. మీరెందుకు హిందువులు ముస్లింల మధ్యలో పంచాయతీ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు? కేసీఆర్ గారు ముస్లింలకు సపరేట్గా రిజర్వేషన్ ఉండాలని రెండు వేల పదిహేనులోనే ఎప్పుడుకో కేంద్ర ప్రభుత్వానికి అసెంబ్లీలో తీర్మానం చేసి పంపిరు. మా స్టాండ్ అప్పుడు ఇప్పుడు ఒకటే, ముస్లింల జనాభా ఎంతుంటే వాళ్ళకంత విద్య, ఉద్యోగ, పొలిటికల్గా రిజర్వేషన్ ఇవ్వండి. ఎస్టీల విషయంలో చేయలేదా కేసీఆర్ గారు? ఎస్టీలకు ఏం చేసిండ్రు? ఒక ఆఫీస్ మేమోతోని టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వగలిగినాం, అది ఇవాళకి కూడా ఇంప్లిమెంట్ అవుతూ ఉన్నది. మేము డిమాండ్ చేసేది ఏంటిదంటే, ఇవాళ ముస్లింల పేరు చెప్పి బీసీలకు ముస్లింలకు పంచాయతీ పెట్టొద్దు. ముస్లింల రిజర్వేషన్లు బీసీల నుంచి తీసేసి ఇవ్వమంటలేం. Forty six percent B Cs plus ten percent Muslims, fifty six percent ఎడ్యుకేషన్లో ఇవ్వమని అడుగుతా ఉన్నాం. ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ ఎంప్లాయ్మెంట్లో ఇవ్వమని అడుగుతా ఉన్నాం. ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ పొలిటికల్గా ఇవ్వమని అడుగుతా ఉన్నాం. మరి ఈ అంశాలు ఇవాళ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి బీసీ మేధావులందరూ ముందు పెట్టాలని చెప్పి నేను మీ దగ్గరికి రావడం జరిగింది. ఇవాళటి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో రాష్ట్ర స్థాయి నాయకులందరూ కొంచెం వెనక్కి ఒక స్టెప్ వేద్దాం, జిల్లాలో ఉండేటటువంటి బీసీ కుల సంఘ నాయకులకు అవకాశం ఇద్దామని చెప్పి నేను మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. సో బీసీ ఖమ్మం జిల్లా బీసీ